స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పూర్తయిపోయిన తర్వాత కాలేజ్ నుండి అందరూ ఇంటికి వచ్చేస్తారు కదా. రిషి, వసు, జగతి, మహేంద్ర సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు క్యారమ్స్ ఆడదామా మావయ్య అనగానే ఇంకా అందరూ కూడా ఓకే అంటారు. తల్లి కొడుకులు రిషి, జగతి ఒక పార్టీ, మావయ్య కోడలు, మహేంద్ర, వసు వాళ్ళిద్దరూ ఒక పార్టీ. అలా నలుగురు కూర్చుని క్యారమ్స్ ఆడుకుంటూ ఉంటారు. మహేంద్ర అలవాటులో పొరపాటుగా రిషికి నాన్న రిషి అది కాదు అది కొట్టు అని సలహాలు ఇస్తూ ఉంటాడు మహేంద్ర. మావయ్య మనిద్దరం ఒక పార్టీ, మీరు వాళ్ళకి సలహా ఇస్తారేంటి అని అంటుంది వసు. ఓ మనిద్దరం ఒక పార్టీ కదా, మర్చిపోయానమ్మా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అలా మర్చిపోతే ఎలా మావయ్య, మీరు వాళ్ళని గెలిపించేటట్టున్నారే అని అంటుంది వాసు. అదేం లేదులేమ్మా, మనమే గెలవాలి, మనమే గెలుస్తాం కూడా అని అంటాడు మహేంద్ర. మీరు సరిగా ఆడండి మావయ్య, తొండి తొండి చేయకండి అని అంటుంది వాసు. సరే అమ్మా, ఇప్పుడు చూడు ఎలా ఆడతానో అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య, మళ్ళీ ఇంకోసారి వాళ్ళకి హెల్ప్ చేయొద్దు అని అంటుంది వసు. చెయ్యనమ్మా, అస్సలు చేయను అని అంటాడు మహేంద్ర. జగతి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటత్తయ్య నవ్వుతున్నారు అని అంటుంది వసు. ఏమీ లేదు వసు, మీ మావయ్య గురించి తెలిసిందే కదా, అందుకే నవ్వుతున్నాను అని అంటుంది జగతి. మావయ్య చూడండి అత్తయ్య ఏమంటున్నారో, నవ్వుతున్నారు, మీరు సరిగ్గా ఆడకపోతే మాత్రం అస్సలు ఊరుకోను అని అంటుంది వసు. ఇప్పుడు చూస్తావు కదమ్మా, నేను మనల్ని గెలిపిస్తాను, మన టీమే విన్ అవుతుంది అని అంటాడు మహేంద్ర. సరే సర్లే మహేంద్ర ఆడు అని అంటుంది జగతి. మహేంద్ర వంతొస్తుంది. మహేంద్ర కాయిన్స్ కొడుతూ ఉంటాడు. మావయ్య అని అరుస్తుంది వసు. ఏమైందమ్మా అని అంటాడు మహేంద్ర. మీరు వాళ్ళ కాయిన్స్ని కొడుతున్నారు అని అంటుంది వసు. ఓ సారీ అమ్మా, కన్ఫ్యూజ్ అయిపోయాను అని అంటాడు మహేంద్ర. జగతి రిషి నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటారు. డాడ్ మీరు మీ ఆట ఆడండి, మా ఆట ఆడొద్దు అని అంటాడు రిషి నవ్వుతూ. హలో బాబు పుత్రరత్నం గారు, నేను నా ఆట ఆడాను, కాకపోతే కాయిన్స్ మావనుకుని మేము కొట్టానంతే అని అంటాడు మహేంద్ర. మావయ్య మీరు మనల్ని ఓడిపోయేలా చేసేటట్టున్నారు, మన కాయిన్స్ ఏవో గుర్తు పెట్టుకుని ఆడండి మావయ్య అని అంటుంది వసు కోపంగా. సరే అమ్మా గుర్తు పెట్టుకుంటాను, ఈసారి మన కాయిన్సే కొడతాను, ఖచ్చితంగా మనమే గెలుస్తామమ్మా అని అంటాడు మహేంద్ర. మీరేమో వాళ్ళ కాయిన్స్ కొడుతూ మనం గెలుస్తామంటే ఎలా గెలుస్తాం మావయ్య అని అంటుంది వాసు. చిచి, ఇక నుంచి వాళ్ళ కాయిన్స్ అస్సలు కొట్టనమ్మా, మన కాయిన్స్ కొడతాను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర అలా కొడుతూ ఉంటే మావయ్య అది మన కాయిన్ కాదు, వాళ్ళ కాయిన్, మన కాయిన్ ఇది, దీన్ని కొట్టండి అని అంటుంది వసు. ఓ అవునా, అయితే దాన్నే కొడతాను, 1 2 3 అని మహేంద్ర గురిపెట్టి ఆ కాయిన్ని కొడతాడు. ఆ కాయిన్ పడిపోతుంది. వసు చప్పట్లు కొడుతూ మావయ్య మీరు సూపర్ అని అంటుంది.
ఈ మహేంద్ర భూషణ్ అంటే ఏమనుకున్నావమ్మా అని కాలర్ ఎగరేస్తూ గర్వంగా చూస్తూ ఉంటాడు మహేంద్ర. ఇంకా జగతి మహేంద్రను చూసి నవ్వుకుంటూ అబ్బో అని అంటుంది. అబ్బో ఏంటి జగతి, ఆ రోజుల్లో నేను ఎలా ఉండేవాణ్ణి మర్చిపోయావా అని అంటూ ఉంటాడు మహేంద్ర. గుర్తుంది మహేంద్ర, మహేంద్ర క్యారమ్స్ ఆడుతూ ఉంటే అందరూ అలానే చూసేవాళ్ళు, అంత బాగా ఆడేవాడు అని అంటుంది జగతి. మరి ఇప్పుడెందుకు ఆడట్లేదు మావయ్య అని అంటుంది వసు. వసు, ఎప్పుడూ ఒకేలా ఉండలేం కదా, పెరుగుతున్న వయసుతో పాటు చాలా రకాల మార్పులు వస్తూ ఉంటాయి బాడీలో అని అంటుంది జగతి. ఏ జగతి, మళ్ళీ దీన్ని వయసు దగ్గరకు తీసుకువచ్చి ముడిపెట్టకు అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు ఎప్పుడు యంగ్ అండ్ డైనమిక్, మీరేం బాధపడకండి డాడ్, అమ్మ ఏదో ఆట పట్టించడానికి అలా అంటూ ఉంటుంది అని అంటాడు రిషి. నన్ను ఆట పట్టించడం అంటే మీ అమ్మకి మహా సరదా రిషి, ఛాన్స్ దొరికితే చాలు అస్సలు మిస్ చేసుకోదు అని అంటాడు మహేంద్ర. దొరికినప్పుడు ఆడుకోకపోతే ఎలా మహేంద్ర అని జగతి నవ్వుతూ ఉంటుంది. అలా నలుగురు సంతోషంగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ క్యారమ్స్ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత రిషి, అమ్మా నాకు నీ చేతి గులాబ్ జాములు తినాలనిపిస్తుంది, చాలా రోజులైంది నువ్వు చేసి, ఈ మధ్యలో అస్సలు చేయడం లేదు అని అంటాడు రిషి. అవును నాన్న, నేను కూడా చేసి చాలా రోజులైంది, ఈ మధ్యలో కొంచెం బిజీ అయ్యాం కదా అందరం కూడా, అందుకే కుదరలేదు చేయడానికి, తప్పకుండా ఇప్పుడే చేసేస్తాను అని అంటుంది జగతి. ఏ జగతి, నాకు కూడా ఏమైనా తినాలనిపిస్తుంది, నా కోసం కూడా ఏదైనా చెయ్యి అని అంటాడు మహేంద్ర. ఏదైనా అంటే ఏది చేయాలి మహేంద్ర అని అంటుంది జగతి. రిషికి స్వీట్ తినాలనిపించింది కాబట్టి స్వీట్ చేయమన్నాడు. స్వీట్ తిన్నాక కారంగా కూడా ఉండాలి కదా, నాకు కారం కారంగా ఏదైనా చెయ్యి అని అంటాడు మహేంద్ర. కారం కారంగా అంటే కారంగా కావాలంటే కారం తింటే సరిపోతుంది కదా మహేంద్ర, మళ్ళీ ప్రత్యేకంగా చేయడం ఎందుకు అని అంటుంది జగతి నవ్వుతూ. స్వీట్తో పాటు స్పైసీ స్పైసీగా ఏమైనా చెయ్యి జగతి అని అంటాడు మహేంద్ర. సర్లే మహేంద్ర అని నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది జగతి. అత్తయ్యకి సాయం చేస్తాను నేను కూడా వెళ్ళి అని వసు కూడా వంటగదిలోకి వెళ్తుంది. వసుని చూసి జగతి, నువ్వెందుకు వచ్చావు వసు, నేను చేస్తాను కదా అని అంటుంది జగతి. పర్వాలేదులే అత్తయ్య, నేను మాత్రం ఏం చేయను, నాకు కూడా బోరింగ్గా ఉంది అని అంటుంది వసు. పర్వాలేదు వసు, నువ్వు స్ట్రెయిన్ అవ్వకు, రెస్ట్ తీసుకో, అసలే కాలేజ్కి వెళ్ళొచ్చాం కదా, చాలా అలసటగా ఉంటుంది నీకు అని అంటుంది జగతి. పర్వాలేదు అత్తయ్య, నాకు ఇప్పుడు బాగానే ఉంది, ఇద్దరం చేస్తే త్వరగా అయిపోతుంది కదా అని అంటుంది వసు. అంతలో రిషి వస్తాడు.
మా అమ్మ దగ్గర గులాబ్ జామున్లు ఎలా చేయాలో నేర్చుకుంటున్నావా అని అంటాడు రిషి. కాదు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, ఆ ఐడియా ప్రకారం వెరైటీగా చేద్దాం అత్తయ్య అని చెప్తున్నాను అని అంటుంది వసు. వామ్మో, ఐడియానా? ప్రయోగాలు చేయొద్దమ్మా అని అంటాడు రిషి. చెయ్యకపోతే ఎలా డిఫరెంట్ డిఫరెంట్ వంటలు పుట్టుకొస్తాయి చెప్పండి అని అంటుంది వసు. నీ ఐడియాస్ ఉపయోగించి రెసిపీని మార్చేయకుండా గులాబ్ జామున్ చేస్తే సరిపోతుంది. నేను మా అమ్మని అడిగింది గులాబ్ జామున్స్ చేయమని మాత్రమే, నాకు అవే కావాలి, నీ ఐడియాలతో వాటిని మార్చేయొద్దు అని అంటాడు రిషి. చూడండి అత్తయ్య, నా టాలెంట్ని మీ అబ్బాయి తొక్కేస్తున్నారు, నాలో ఉన్న కళను ప్రోత్సహించకుండా ఆపేస్తున్నారు అని అంటుంది వసు. ఏం కళ, వంట కళ అని అంటాడు రిషి నవ్వుతూ. నాకొచ్చే ఐడియాలతో కొత్త కొత్త రెసిపీస్ చేయకుండా అడ్డుకుంటున్నారు కదా, మీరు నా కళను తొక్కేస్తున్నట్టే కదా, నన్ను ప్రోత్సహించకుండా నిరుత్సాహపరుస్తున్నట్టే కదా అని అంటుంది వసు. నువ్వు ఏమైనా చేసుకో, మా అమ్మ చేసే గులాబ్ జామున్స్కి అడ్డుపడ్డావంటే మాత్రం అస్సలు ఊరుకోను అని అంటాడు రిషి. అలా రిషి వసు ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు tom&jerry లాగా. వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతుంటే జగతి నవ్వుకుంటూ ఒక పక్క నుండి గులాబ్ జామున్స్ చేసేస్తూ ఉంటుంది. రిషి వసు ఇద్దరు ఒకరి మీద ఒకరు కౌంటర్స్ వేసుకుంటూ అలా గొడవ పడుతూనే ఉంటారు. జగతి నవ్వుకుంటూ గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేసేస్తుంది. అలాగే మహేంద్ర అడిగిన హాట్ ఐటెం కూడా ప్రిపేర్ చేసేస్తుంది. ఇంకా ఆ రెండు పక్కన పెట్టేసి, నాన్న రిషి, గొడవ ఆపితే హాల్లోకి వెళ్ళి కూర్చుందామా అని అంటుంది జగతి నవ్వుతూ. అత్తయ్య అప్పుడే అయిపోయిందా అని అంటుంది వసు ఆశ్చర్యపోతూ. హా, మీరు గొడవ పడుతూ ఉంటే మీ గొడవను చూసుకుంటూ కూర్చుంటాననుకున్నారా? నా వంట పూర్తయిపోయింది, మీ గొడవ మాత్రం ఇంకా పూర్తి కాలేదు, పదండి హాల్లోకి వెళ్దాం అని అంటుంది జగతి. ఏంటత్తయ్య, నేను హెల్ప్ చేద్దామని వచ్చాను, నేను హెల్ప్ చేయకుండానే మీరొక్కరే చేసేసారా అని అంటుంది వసు బొంగమూతి పెడుతూ. హా, నీకు గొడవ పడడంలోనే సరిపోయింది, ఇంకా నాకేం హెల్ప్ చేస్తావు అని అంటుంది జగతి. సార్, మీ వల్లే ఇదంతా, మీరు రాబట్టే మన ఇద్దరి మధ్య గొడవ జరిగింది, అత్తయ్యకి నేను హెల్ప్ చేయలేకపోయాను అని అంటుంది వసు. హా, నువ్వు ఇలాగే ఏదో సొంత ఐడియా ఇచ్చి రెసిపీని వేరే దారిలోకి తీసుకువెళ్తావని నేను వచ్చాను, నీ వల్లే ఇదంతా అని అంటాడు రిషి. మళ్ళీ వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఆపుతారా? అయిందేదో అయిపోయింది కదా, నేను చేసేసాను కదా, మీరెందుకు గొడవ పడుతున్నారు? పదండి వెళ్దాం, సమయం దొరికితే చాలు గొడవ పడాలని చూస్తూ ఉంటారు, పదండి వెళ్దాం అని అంటుంది జగతి. ఇంకా సైలెంట్గా ఇద్దరు కూడా జగతి వెనకాల నడుస్తూ ఉంటారు. ఇద్దరు కూడా నీ వల్లే అంటే నీ వల్లే అని సైగ చేసుకుంటూ ఉంటారు. జగతి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ఇంకా జగతి నవ్వుకొని నడుస్తూ ఉంటుంది. జగతి వెనకాల రిషి వసు కూడా నడుస్తూ ఉంటారు. అలా హాల్లోకి వెళ్ళి చూడగానే అక్కడ మహేంద్ర సోఫాలో నిద్రపోతూ ఉంటాడు.
ఏంటి రిషి, మీ డాడ్ నిద్రపోతున్నారు అని అంటుంది జగతి. డాడ్ నిద్రపోతున్నారని నేను వంటగదిలోకి వచ్చానమ్మా అని అంటాడు రిషి. హో అవునా, మీ డాడ్ నిద్రపోవడం వల్ల మీ ఇద్దరికి గొడవ జరిగిందనమాట అని అంటుంది జగతి నవ్వుతూ. మహేంద్రని ఇప్పుడు లేపి ఒక ఆట ఆడుకుంటాను అని జగతి నవ్వుతూ మహేంద్ర మహేంద్ర అని లేపుతూ ఉంటుంది మహేంద్రని. ఏంటి జగతి అని బద్ధకంగా లేస్తూ ఉంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర ఈ టైంలో నిద్రపోతున్నావేంటి, అది హాల్లో అని అంటుంది జగతి. హాల్ అయితేనే ఏదైతేనే మనిల్లే కదా జగతి, ఎవరున్నారు అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర నువ్వు ఇలా నిద్రపోతే ఎలా, నువ్వెంత పని చేస్తావో తెలుసా నీకు అని అంటుంది జగతి. ఏం చేశాను జగతి అని లేచి కూర్చుంటాడు మహేంద్ర. నీ వల్ల రిషి వసు గొడవ పడ్డారు అని రిషి వసులను చూసి సైగ చేస్తూ చెప్పొద్దు అన్నట్టు సైగ చేస్తుంది జగతి. నా వల్ల వాళ్ళిద్దరూ గొడవ పడ్డారా, నేనేం చేశాను అని రిషి వసు వంక చూస్తాడు మహేంద్ర. రిషి వసు ఏమి మాట్లాడకుండా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న రిషి గొడవేంటి, ఎందుకు గొడవ పడ్డారు, అయినా మీకు గొడవలేం కొత్త కాదు కదా అని అంటాడు మహేంద్ర. గొడవలు వాళ్ళకి కొత్త కాదులే మహేంద్ర, కానీ నీ వల్ల గొడవ పడ్డారు కదా అని అంటుంది జగతి. నేనేం చేశాను, నేనేం చేశాను నాన్న అని అంటాడు మహేంద్రకి ఏమీ అర్థం కాక. నువ్వే చేసావు మహేంద్ర, నువ్వే అంతా చేసావు అని అంటుంది జగతి ఆట పట్టిస్తూ మహేంద్రని. నేనేం చేశాను, నేను కామ్గా పడుకున్నాను, నా వల్ల వాళ్ళిద్దరికి ఎందుకు గొడవైంది, నేనేం అనలేదే వాళ్ళిద్దరిని అని అంటాడు మహేంద్ర. నువ్వు నిద్రపోయావు కాబట్టే వాళ్ళిద్దరికి గొడవైంది మహేంద్ర అని అంటుంది జగతి. ఏంటి నేను నిద్రపోవడం కూడా తప్పేనా, నా మానాన నేను నిద్రపోతే వాళ్ళిద్దరికి గొడవైతే దానికి కారణం నేనా అని అంటాడు మహేంద్ర అయోమయంగా. డాడ్ ఏమీ కాదులే, అమ్మ ఏదో సరదాగా ఆట పట్టించడానికి అలా అంటుంది అంతే అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి జగతి నువ్వు ఇలా ఆట పట్టించడం మొదలుపెట్టావు నన్ను అని అంటాడు మహేంద్ర. జగతి నవ్వుతూ, మహేంద్ర నీకు ఇష్టమైన స్నాక్స్ రెడీ చేశాను, మరి నువ్వు తినాలి అంటే మరి నిద్ర లేపాలి కదా, అందుకే లేపాను. లేపాక ఊరికే అలా ఉంటే ఎలా, అందుకే ఆట పట్టించాలని ఆట పట్టించాను అని నవ్వుతూ ఉంటుంది జగతి. ఇంతకీ స్నాక్స్ ఎక్కడ జగతి అని అంటాడు మహేంద్ర. ఇప్పుడే తీసుకొస్తాను మహేంద్ర అని నవ్వుతూ జగతి స్నాక్స్ తీసుకొచ్చి మహేంద్రకి ఎదురుగా పెడుతుంది. వేడి వేడిగా ఉన్నాయి, తిను మహేంద్ర అని అంటుంది జగతి. నలుగురికి ప్లేట్లలో సర్వ్ చేసి ఎవరి ప్లేట్ వారికి ఇచ్చేస్తుంది జగతి. మహేంద్ర తింటూ, వావ్ చాలా బాగున్నాయి జగతి, అడగగానే చేసి పెట్టావు, చాలా చాలా thanks జగతి అని అంటాడు మహేంద్ర. సర్లే మహేంద్ర తిను మహేంద్ర అని అంటుంది జగతి నవ్వుతూ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.